జై శ్రీమన్నారాయణ. రోజు శ్రీవారికి ఎన్ని పూలదండలు వేస్తారో తెలుసుకుందాం. ఏడుకొండలవాడ ఆపద మొక్కులవాడ అంటూ ఎంతో ఆర్తిగా వెళ్ళే మనకు ఆ స్వామిని చూసే భాగ్యం కొన్ని సెకన్లు మాత్రమే. ఆ సమయంలో స్వామివారి మెడలో ఎన్ని పూలదండలు ఉన్నాయో కూడా మనం చూడలేము. అసలు శ్రీవారికి ప్రతిరోజు ఎన్ని పూలదండలు వేస్తారో తెలిస్తే మనం ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం. ఇప్పుడు ఆ ఏడుకొండల వారికి ప్రతిరోజు వేసే దండల గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటి దండ శిఖామణి. ఈ దండ ఎనిమిది మూరలు ఉంటుంది. శ్రీవారి కిరీటం మీద నుంచి రెండు భుజాల మీద వరకు అలంకరించి ఉంటుంది. ఈ దండను శిఖామణి అని అంటారు. నెక్స్ట్ సాలగ్రామాలు. ఇవి రెండు దండలు. ఒక్కో దండ దాదాపుగా నాలుగు మూరలు ఉంటుంది. ఈ దండలు శ్రీవారి భుజాల నుంచి ఇరువైపులా పాదాల వరకు వ్రేలాడుతూ ఉన్న సాలగ్రామాల మాలలకు ఆనుకొని వ్రేలాడుతూ ఉంటుంది. మూడోది కంఠసరి. మూడు మూరలు ఉండే ఈ దండ మెడలో రెండు పొరలుగా రెండు భుజాల మీదకి అలంకరింపబడి ఉంటుంది. నాలుగు వక్షస్థల లక్ష్మి. శ్రీవారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవులకు వేరే రెండు దండలు. ఇవి ఒక్కొక్కటి ఒకటిన్నర మూరలుంటాయి. ఐదు శంఖుచక్రం. శంఖుచక్రాలకు రెండు దండలు ఉంటాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటుంది. ఆరు కటారీ సరం. శ్రీవారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండను కటారీ సరం అని అంటారు. ఈ దండ రెండు మూరలు ఉంటుంది. లాస్ట్ది తావళములు. రెండు మోచేతుల క్రింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా మోకాళ్ళ నుంచి పాదాల వరకు జీరాడుతూ వేలాడదీసే మూడు దండలు. వీటిలో ఒకటి మూడు మూరలు ఉంటుంది, రెండవది మూడున్నర మూరలు ఉంటుంది, మూడవది నాలుగు మూరలు ఉంటుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవన్నీ గమనించలేము కాబట్టి మన ఇంట్లో ఉన్న ఫోటోలోనో లేకపోతే గూగుల్ ఫోటోలోనో లేకపోతే ఇప్పుడు పైన చూపిస్తున్న ఇమేజెస్లో ఉన్న ఫోటోల్లో ఉన్న దండలని కంపేర్ చేసుకుంటూ చూడండి, ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Please subscribe Damodara devotional channel. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.